నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది పోలో పెట్రోల్ వెహికల్. ఇది 2021 9th month registration బండి సార్ ఇది. మీకు చుట్టూ అయితే ఫస్ట్ వెహికల్ అయితే చూపిస్తాను సార్. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో పెడతా. ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది సార్. 75,000 మాత్రమే తిరిగింది బండి. వైట్ కలరు, ఏ గ్లాసు కానీ ఇక్కడ ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కానీ ఏది లేదు. టోటల్ ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఒకసారి చూపెట్టు. రీడింగ్ 75,000 చిల్లర తిరిగింది సార్. బండికి అయితే రెండు ఎయిర్ బ్యాగులు అయితే ఇచ్చినాయి బండికి. మామూలు ఆడియో సిస్టమే ఉంది. 7 గేర్ బాక్స్ ఉంది ఇది. సీటింగ్ కానీ ఏం కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే లేదు సార్. లోపల కూడా నీట్గానే ఉంది. మెయింటైన్ చేసుడు కూడా నీట్గానే మెయింటైన్ చేసారు బండి. ఇంజన్ పరంగా కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే లేదు. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో పెడతాం సార్. ఇప్పుడు only petrol vehicle sir, Polo. చాలా రోజుల తర్వాత ఒకటి మళ్ళీ పెట్రోల్ వెహికల్ పెడతాను. ఈ మధ్యలో ఈ పోలోలు ఏం పెట్టలేదు. పోలోలు కూడా చాలామంది అడిగారు కానీ పెట్టలేదు. ఇంజన్ అయితే ఓకే ఉంది సార్. ఇన్సూరెన్స్ కూడా 2025 వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి.